బడి ఏడు పిల్లలను పాఠశాలకు కాకుండా ఇతర పనులు చేస్తున్నట్లు దృష్టికి వస్తే వెంటనే కేసులు బుక్ చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆదేశించారు. సోమవారం ఉదయం వనపర్తి ఐటీడీఓసీ సమావేశ హాల్లో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆపరేషన్ స్మైల్ జిల్లా స్థాయి సమన్వయ సమావేశానికి గాను జిల్లా కలెక్టర్ అధ్యక్షతన వహించారు.
యాక్టివిటీస్ ఏంటి చెప్పగలరా?
వారంలో కవర్ చేయడానికి ఒక అవకాశం ఉంది సార్. అది మీ ద్వారా మాకు డాటా స్టేట్ డిపార్ట్మెంట్ తీసుకొని కోఆర్డినేషన్ చేసుకుంటాం సార్.
టీచర్స్ చెప్తున్నారు సార్, పేరెంట్స్ దగ్గర పోతే ఒక దగ్గర యాభై వేలు మాట్లాడుకున్నాం సార్, ఆ, ఆ, మీకు ఏం కావాలి చేసుకోండి సార్, కానీ మేమైతే ఇట్లానే ఉంటామని చెప్తారు. So we have sent strict action కోసం. మనం అంతా డెవలప్డ్ సొసైటీ అయిపోయినాం, ఇట్లాంటివి ఇక్కడ జరగదు, మంచి ఉన్నాం. రిపోర్ట్లు చూస్తే ఏం లేదు సార్, కొంత చిన్న చిన్న కేసెస్లో జరిగినాయి తప్ప దానికి అరికట్టు చేసినప్పుడే దానికి ఫలితాలు వస్తాయి. కానీ మన వైపు నుంచి మనం చేసేది పని ఒక రూపాయి కూడా తక్కువ ఉండకూడదు అని నా కోరిక. ఆ దాంట్లో మనం చాలా సిస్టమేటిక్గా పోవాలి. ఇప్పుడు ఏమైందంటే ఈ రోజు ఈ మీటింగ్ జరిగిందంటే అందరికీ అక్కడ అలర్ట్ అయిపోతారు. అయినా సరే చాలా మంది ఇది చూడరు. So you will have to visit these facilities, make list of those facilities and then give us the report. ఈ లిస్ట్ అవుట్ చేయడానికి ఏం చేస్తారు మీరు? First first you have to meet your mandal teams. So my request to even D P O Saab and even C O Z P and D R D O గారు, మీ మండల్ ఈ గ్రామంలో ప్రెజెన్స్ ఉంది, ఇట్లాంటి లిస్ట్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ తయారు చేసి ఒకవైపు ఇటుక బట్టీలు కావచ్చు, షాప్స్ కావచ్చు, ఏమేమి ఎక్కడెక్కడ ఉన్నాయని లిస్ట్ అవుట్ చేసి ఆ గ్రామంలో ఎక్కడెక్కడ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఫస్ట్ లిస్టింగ్ కావాలి. అప్పుడు మీకు తెలుస్తుంది మీరు ఎక్కడ పోయి చెక్ చేయాలి. అది లిస్ట్ అవుట్ చేసిన తర్వాత అప్పుడు మీరు ఫీల్డ్ లెవెల్ పోయి ఎంక్వైరీ చేసి చెక్ చేసి ఫర్దర్ లీగల్ యాక్షన్ తీసుకుంటారు. So
In such cases are taken very seriously by the child uh, N C P C R, and uh, uh, provision of uh, health checkups when, when once the children are rescued, their stay related requirements, uh, and following the guidelines of all the acts that are in vogue is a must. Only rescuing is not the answer. Rescue తర్వాత అన్ని guidelines కూడా follow చేయాలి, in letter and in spirit also.
Convergence మీటింగ్కి అధ్యక్షత వహించిన వనపర్తి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, మిగతా సీనియర్ అధికారులకు, మా కొలీగ్స్ అందరికీ కంగ్రాచులేషన్. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ త్రీలో మన వనపర్తి డిస్ట్రిక్ట్లో త్రిబుల్ వన్ చైల్డ్ని మనం రెస్క్యూ చేసాము. అదే అది కూడా టూ మంత్స్లో, జనవరి ఒకటి, జూలై. ఈ సంవత్సరం కూడా అందరూ మనం టీం వర్క్ చేసి ఆల్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ కోఆర్డినేషన్తో చైల్డ్ లేబర్ ఫ్రీగా మార్చాలని మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. చైల్డ్ లేబర్ ఫ్రీ ఫ్రీ మన వనపర్తి డిస్ట్రిక్ట్లో ఉండాలని అందరూ మనం టీం వర్క్ చేసి సక్సెస్ఫుల్గా చేద్దామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా మన డిఎస్ఆర్లో ఆధార్ కార్డు కంపల్సరీ జనరేట్ చేయాలి కాబట్టి అక్కడ డిలే అవుతుంది కాబట్టి ఈ ఆధార్ కార్డు జనరేట్ జనరేట్ చేయడంలో కానీ అదేవిధంగా.
చైల్డ్ మ్యారేజెస్ ఎట్లా ఉంటాయి? I'm sure మీ దగ్గర ఎలోప్మెంట్ కేసెస్ కూడా చాలా సిగ్నిఫికెంట్ నెంబర్లో ఉండొచ్చు. అంటే కోఆర్డినేషన్ మేనర్లో మనం ముందుకు పోవాల్సి ఉంటుంది కాబట్టి ఒక అవేర్నెస్ యాక్టివిటీ క్షేత్రస్థాయిలో, గ్రామ పంచాయతీ స్థాయిలో జరిగే విధంగా దాంట్లో మహిళా సంఘాలకి ఇన్వాల్వ్ చేస్తూ, అదేవిధంగా గ్రామ పంచాయతీలకి ఇన్వాల్వ్ చేస్తూ ఒక షెడ్యూల్ తయారు చేసి కొంత లీన్ సీజన్ ఉన్నప్పుడు, అంటే ఆ, వ్యవసాయం టైంలో కొంత లీన్ సీజన్ ఉన్నప్పుడు, బేసికలీ మార్చ్.